ఇవాళ మన టాపిక్ ఏంటంటే యుఎస్లో స్టూడెంట్స్ ఇప్పుడు F1 స్టేటస్లో అంటారు అనమాట. స్టూడెంట్స్ని F1 status అంటారు. F1 status ఉన్న వాళ్ళు వెంటనే అమెరికాకు వచ్చేసేయండి, మీకు ఇబ్బంది జరగవచ్చు, ట్రంప్ గెలిచిండు, ట్రంప్ కొంత రిఫార్మ్స్ చేస్తాడేమో, కొన్ని పాలసీస్ తీసుకొస్తాడేమో అని చెప్పి చాలా యూనివర్సిటీస్ కూడా భయపడతా ఉన్నాయి. ఎందుకు ఇంత భయపడతా ఉన్నాయి మరి యూనివర్సిటీస్? ఇంత ప్రాబ్లం ఏమొచ్చింది అంటే ఒకటి చెప్తా చూడండి ప్రజలారా. Let us see like ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే let's say ఒక 50% మంది పిల్లలు ఓన్లీ ఇండియా అండ్ చైనా నుంచే వస్తూ ఉంటారు అనమాట. అంటే let's say మనం ఒక 25%, వాళ్ళు ఇంకో 25%. ఓకే, ఓవరాల్గా చూసుకుంటే మనం ఒక 3 లక్షల మంది ఉన్నామంటును యావరేజ్గా, వాళ్ళు ఇంకో 3 లక్షల మంది. సో 6 లక్షల మంది పిల్లలు coming from India and China అని కనుక వేసుకుంటే మనం ఒక 3 లక్షల మందిని వేసుకుంటే ఈ 3 లక్షల మంది యావరేజ్గా మనం ఒక $30,000 నుంచి ఒక $50,000 ఖర్చు వస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఖర్చులు బాగా పెరిగిపోయినాయి కాబట్టి $50,000 ఖర్చు. మరి $50,000 ఖర్చు 30,000 మంది, ఎంత డబ్బు ఒకసారి ఆలోచించండి. మన డాలర్లలో వేసుకొని చూస్తే 15,000 కోట్లు, 15,000 కోట్ల డాలర్లు, 15,000 క్రోర్స్ డాలర్స్. ఇగో ఇంత డబ్బు ప్రజలారా, ఇంత డబ్బును పోగొట్టుకోవడానికి ఎవరు ముందుకుంటారు అని అంటే ఏ యూనివర్సిటీస్ కూడా ముందుకుండవు. అఫ్ కోర్స్ ఇవన్నీ యూనివర్సిటీస్ కలిపే అనుకోండి, కానీ ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే 15,000 కోట్ల డాలర్లు, it's like a huge amount. India నుంచి ఇంత డబ్బు అమెరికాకి వెళ్ళిపోతుంది. మరి ఇంత డబ్బుని మనం అసలు ఇంకా దేనికి యూజ్ చేయలేమా అని కనుక చూస్తే ఓవరాల్గా మన నేషనల్ బడ్జెట్ ఎంత ఎడ్యుకేషన్ మీద అంటే ఆన్ యావరేజ్ let's say యావరేజ్గా మనం ఎడ్యుకేషన్ మీద పెడుతుంది 1 లక్ష కోట్లు, 1 లక్ష కోట్లు. మరి మనం అమెరికన్ ఎడ్యుకేషన్, ఓవర్సీస్ ఎడ్యుకేషన్ మీద ఎంత అంటే 15,000 కోట్ల డాలర్లు. ఇది 15,000 కోట్ల డాలర్లు అంటే మనం యావరేజ్గా ఇవాళ $85 ఉంది, దీన్ని 100కు లెక్కించుకుందాం మనం ఈజీగా ఉంచు క్యాల్కులేషన్స్ కోసం 100 చేస్తున్నా, don't mind. So 15,000 into 100, sorry 100 అంటే ఎంత, 15,000 ఉంటుంది కదా. ఇగో ఇంత ఇంత ఎక్కువైంది ఇప్పుడు మనకు, 100 పెరిగింది మనకు, 2 సున్నాలు పెరిగినాయి మనకు. అంటే ఈ బడ్జెట్ మనకు ఇండియన్ ఎకానమీ బడ్జెట్ ఏమో 1,00,000 కోట్లు, ఇగో ఇంత ఉంటే మనమేమో దానికి 15 రేట్లు ఎక్కువ కడుతున్నాం మనం. ఆలోచించండి మళ్ళీ ఒకసారి ప్రజలారా, థింక్. మనము 1 లక్ష కోట్లు మాత్రము, 1 లక్ష కోట్లు మాత్రము మనము నేషనల్ బడ్జెట్ మీద పెడుతున్నాం ఎడ్యుకేషన్ పైన, మొత్తం అన్ని యూనివర్సిటీస్ ఇవి అవన్నీ కలుపుకొని. కానీ ఒట్టి అమెరికన్ ఎడ్యుకేషన్కి మాత్రమే 15 లక్షల కోట్లు కడుతున్నాం. అంటే మన దగ్గర నుంచి ఎంత డబ్బు బయటికి వెళ్తుందో ఆలోచించండి ఒక్కసారి, ఎవరన్నా ఒక్కసారి ఆలోచించండి. You know how big money it is. 15 రేట్లు, 15 రేట్లు కొంచెం ఎక్కువ అనుకోండి, ఓ 10 రేట్లు వేసుకుందాం. 10 రేట్లు మనం ఎక్కువ కడుతున్నాం. అంటే మనం ఇండియన్ బడ్జెట్ ఏమో 1,00,000 కోట్లు పెడితే ఎడ్యుకేషన్ పైన, మన పిల్లల కోసం మనం ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కోసం 10 లక్షల కోట్ల నుంచి 15 లక్షల కోట్లు పెడుతున్నాం. అంటే ఎంత ఎక్కువ డబ్బు, ఆ డబ్బు కనుక ఇండియాలోనే పెడితే ఎంత గ్రోత్ ఉంటుంది యూనివర్సిటీస్లో. మరి ఇది ప్రభుత్వాలు ఎందుకు ఆలోచిస్తలేవు? ప్రభుత్వం ఎందుకు దీన్ని ఇంత అన్యాయంగా బిహేవ్ చేస్తున్నాయి అంటే ఏం లేదు, వెరీ సింపుల్ థింగ్. మనం ఏంటంటే మన పైన మనకే నమ్మకం లేదు, మనకి దేశం పైన నమ్మకం లేదు అనేది ఒక కాన్సెప్ట్. ఎందుకు అంటే అన్నిట్లా కరప్షన్ ఉంది. ఓ బ్యూరోక్రాట్ ఉంటాడు, వాడికి ఏం చదువు తక్కువ ఉంటుంది, ఏమంత తక్కువ ఉంటుంది, వాడు బతుకు తెరువు లేదా, కానీ విపరీతమైన కరప్షన్, వందల కోట్లు వేల కోట్లు. ఇక కొంతమంది డాక్టర్లు ఉంటారు, వాళ్ళు కూడా విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు కొంత తప్పు పద్ధతులల్లా. అందరినీ చెప్పట్లేదు, వెరీ వెరీ ఫ్యూ పీపులే ఉంటారు యూజువల్గా. ఇక రియల్ ఎస్టేట్ ఉంటారు, ఇక వాళ్ళదైతే చెప్పనే వద్దు. రియల్ ఎస్టేట్ ఈ క్రితం 20 సంవత్సరాలు ఎంత రేట్లు పెరిగిందంటే కొన్ని జాగాలలో 1000 రేట్లు కూడా పెరిగింది. మరి ఇట్లున్న సిచ్యువేషన్. ఎందుకంటే మనం చూసినాం కదా, కోకాపేటల భూమి 100 కోట్ల పోయింది ఒక ఎకరం. ఇది ఇట్లాంటి లెక్కలు చూస్తే మనకి ఏమైతుంటుందంటే హద్దు పద్దు లేని లెక్కలు, హద్దు పద్దు లేని సంపాదన, ట్యాక్సులు కట్టుడు లేదు, ఇవన్నీ ఏవి లేవు. కనుక 1,00,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడితే, అంటే ప్రభుత్వం ఖర్చు పెడితే 10 లక్షల కోట్లు మాత్రము ఫ్యామిలీస్ అంటే ఇండివిజువల్గా పర్సనల్గా జనాలు ఖర్చు పెడతా ఉండరు దేశంలో ఉన్న డబ్బు. అంటే రిచ్నెస్కి మనకు హద్దు పద్దు లేకుండా పోయింది. మరి వీళ్ళంతా పోయి అమెరికాలో ఏం చేస్తుండ్రు ఇప్పుడు అంటే మనం ఇది ఒక్కటిసారి చూపిస్తుంది చూడండి. ఇప్పుడు ఏమైతుందంటే ప్రాబ్లం అమెరికాలో let's say మన వాళ్ళు 3 లక్షల మంది ఉన్నారు. 3 లక్షల మంది ఉంటే ఇంట్లో వాళ్ళు H1లు అప్లై చేసేటోళ్ళు యావరేజ్ కనుక చూస్తే ఒక 40,000 వచ్చినాయి అనుకుందాం మనం. ఒక 40,000 H1లు వస్తే మరి మిగతా 2,60,000 మంది ఏం కావాలి వీళ్ళంతా? అంటే కొంత టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇంతకంటే ముందులా కాకుండా ఇప్పుడు మాత్రము పిల్లలు చాలా టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇది చూపిస్తా ఇంకొకటి, ఇక్కడనే అయిపోలేదు. అయితే ఇప్పుడు మనము ఇంత టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేసేటప్పుడు ట్రంప్ వచ్చి ఏం గందరగోళం సృష్టిస్తారా అని చెప్పి పిల్లలందరినీ వెనక్కి రమ్మని చెప్పి యూనివర్సిటీస్ చెప్తా ఉన్నాయి. ఈ గందరగోళ పరిస్థితి మరి ట్రంప్ ఇంతకంటే ముందు కూడా ఉండే కదా, అప్పుడు ఏం చేసిండు అని కనుక చూస్తే కొన్ని రాసుకొచ్చిన ఇటు చూడండి ప్రజల, కొన్ని స్ట్రిక్ట్గా ఇమిగ్రేషన్ పాలసీస్ చేసిండు ఆయన. అంటే F1 ఉన్న వాళ్ళను ఇప్పుడు మనకు స్టూడెంట్ లాగా ఉన్నప్పుడు ఇంకా చదువుకునే టైంలో సిపిటి అని ఉంటుంది, చదువుకుండా అయిపోయిన తర్వాత ఓపీటీ అని ఉంటుంది, optional practical training, curricular practical training. అయితే ఈ ఓపీటీలు రావడానికి ఇంతకంటే ముందు కొంత ఈజీగా ఉంటుండే. ఇది ఒక 36 మంత్స్ వరకు ఉంది ఇప్పుడు దీని వ్యాలిడిటీ. ఇవి రాకుండా చేసే ప్రయత్నాలు, లేకుంటే ఇది డిలే చేసే ప్రయత్నాలు, లేకుంటే దీని మీద బాగా స్క్రూటినీ చేసే ప్రయత్నాలు. దానివల్ల ఏమవుతుంది, పిల్లలకు ఉద్యోగాలు రాకుండా పోతాయి. వాళ్ళు ఏమైనా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే H1లు వద్దు, ట్రంప్కు H1లు వద్దు, F1లలో ఓపీటీలు వద్దు. ఎందుకు అంటే వీళ్ళు ఇంకా అమెరికన్ జాబ్స్ తీసేసుకుంటారు అని చెప్పి ఆయన ఉద్దేశం అనమాట. అందుకని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎవరన్నా చిన్న వీసా ప్రాబ్లమ్స్ వస్తే కూడా వాళ్ళని రిజెక్ట్ చేసేసుడు, డిపోర్టేషన్ చేసేసుడు, కంట్రీ నుంచి బయటికి పంపించడు. ఇగో ఈ తలకాయ లేని పనులు బాగా జరిగినాయి అనమాట ఒకప్పుడు. ఇక తలకాయ లేని అని ఎందుకు చెప్పాలిలే కానీ మనము కానీ చెప్తున్నా, it was a tough rule for many students. అయితే కొన్ని స్టూడెంట్స్కి ఎట్లా అంటే రూల్స్ మార్చారు, మధ్యలో కొన్ని రూల్స్ మార్చేసి వీసాలను డిలే చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. దాంతో కూడా బాగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇదేంటంటే ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ వాళ్ళ మీద ఏదో ఉక్కుపాదం మోపాలనే టైప్లో వచ్చి ఇక మొత్తం కొంపలు ముంచి రెడీ తీసుకొచ్చి. తర్వాత డిపోర్టేషన్, ఎట్లాంటి వాళ్ళని డిపోర్టేషన్ చేసినంటే షామ్ యూనివర్సిటీస్. షామ్ అంటే కొంత అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే కొన్ని యూనివర్సిటీస్ ఒక సుత్తి యూనివర్సిటీస్ ఉంటాయి, జస్ట్ వీసాల కోసం తీసుకొస్తారు, ఆడ పెడతారు, ఇక వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుంటారు. ఆ స్టూడెంట్స్కి బాగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇమిగ్రేషన్ పాలసీస్కి పోయినప్పుడు కానీ, స్టాంపింగ్లకు పోయినప్పుడు కానీ, అంటే F1 నుంచి H1కి అట్లా మూవ్ అవుతున్నప్పుడు కానీ, గ్రీన్ కార్డ్కి మూవ్ అవుతున్నప్పుడు కానీ, ఈ కాలేజ్ చూస్తూ ఉంటేనేమో అసలు ఈ కాలేజీకి అసలు ఒక వ్యాలిడిటీ లేదు, ఏం లేదు, మరి వాళ్ళు ఏమో తీసుకొచ్చి యూనివర్సిటీ అని చెప్పి ఎట్లా పడితే అట్లా చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి అంటే తలకాయ లేని యూనివర్సిటీస్ కొన్ని ఉంటాయి. వీటి వల్ల కూడా పిల్లలు ఫేస్ చేసిండ్రు చాలా ప్రాబ్లమ్స్. అప్పుడు డిపోర్టేషన్లు కూడా జరిగినాయి అన్నమాట. అట్లాగే మనము ఇంకా ఇట్లా ఇమిగ్రేషన్, ఇగో ఇదేంది కస్టమ్స్ అండ్ ఇమిగ్రేషన్, వీళ్ళు కూడా క్రాక్ డౌన్ చేసిండ్రు. ఎవరన్నా ఎక్కడైనా గ్యాస్ స్టేషన్లో అన్యాయంగా పనిచేస్తూ ఉన్నారని చెప్పు, అదే ఏదో చేస్తూ ఉన్నారని చెప్పు, వీళ్ళని కూడా బాగా క్రాక్ డౌన్ చేసి, లేకుంటే 10 మంది పిల్లలు ఎక్కడనో యూనివర్సిటీలలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి వీళ్ళ మీద క్రాక్ డౌన్ చేసి బాగా ఇబ్బంది పెట్టింది అనమాట. అట్లాగే ఇక అమెరికన్ ఫస్ట్ పాలసీ ఆల్రెడీ నేను మీకు చెప్పిన కదా ప్రజలారా, ఈ అమెరికన్ ఫస్ట్ పాలసీ అనే ప్రాసెస్ వల్ల అమెరికాలో నాన్ నేషనల్స్కి అంటే నాన్ అమెరికన్స్కి ఇబ్బంది పెట్టే పద్ధతులు బాగా క్రియేట్ అయ్యాయి ఒకప్పుడు. అట్లాగే ట్రావెల్ బ్యాన్స్, కొన్ని కంట్రీస్కి ట్రావెల్ బ్యాన్ చేసేసిండు ఎవరు, ట్రంప్. ఆ ట్రావెల్ బ్యాన్ చేసుడుతోటి కొంతమంది అక్కడి నుంచి ఆ కంట్రీస్ నుంచి పిల్లలు రావడానికి కూడా ఇబ్బంది అయ్యారు, అందుకని రాలేకపోయారు. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి. దానివల్ల అవుట్ ఆఫ్ స్టేటస్ అయిపోవడము, చాలా ఇబ్బంది జరగడము, ఆ పిల్లలు రాలేకపోవడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. కాబట్టి ట్రంప్ రాకంటే ముందే మీరు, ట్రంప్ ఎప్పుడు వస్తాడంటే జనవరి 20th రోజు ఆయన మన ఓత్ తీసుకుంటున్నాడు, అంటే ఆయన ప్రెసిడెంట్ అవుతుండే ఆ రోజు నుంచి అఫీషియల్గా. అయిన తర్వాత ఇంకా ఆయన వెంటనే, ఇప్పుడు ఆయనకు వెంటనే గంట సేపటికి ఏముండదు కానీ అదంతా మళ్ళీ వాళ్ళ పార్లమెంట్ ఉంటుంది కదా, ఆ పార్లమెంట్లో జరిగే కొన్ని సంభాషణలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఈ పాలసీస్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఓవరాల్గా కొంత టైం పడుతుంది దీనికి, ఎంత కాదన్నా ఒక 2 వీక్స్ పడుతుంది. అంటే లెటర్స్ ఒక ఫిబ్రవరి 1 నుంచి అట్లా కొంత ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా కావచ్చు. సో బాగా ఏం భయపడకండి విద్యార్థులారా, వచ్చేసేయండి. వచ్చే వాళ్ళు యూనివర్సిటీ పూర్తి చేసుకోవాలనుకున్న వాళ్ళు పూర్తి చేసుకోండి, బాగా హార్డ్ వర్క్ చేయండి. మీరు అంటే ఇప్పుడు ఎట్లున్నాయంటే ఇంకా ఫుల్ టైం జాబ్స్ మీకు కొంత అప్లై చేసుకునేది ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఓపీటీ మీద మీకు ఒక చిన్న విషయం చెప్తాను ప్రజలారా, అందరు ఇది చూడండి. It was a mistake done by many Indians. ఇంకా ఇండియన్స్ అనే కాదు, చాలామంది కూడా చేసిండ్రు. ఇప్పుడు F1 లాగా ఉన్నప్పుడు ఏం చేసిండ్రంటే వీళ్ళను ఓపీటీలో ఉంటుండే. ఓపీటీలో వీళ్ళు ఇంకా వీళ్ళకు ఓపీటీ బదులు H1 అని చెప్పు, ఇంకా గ్రీన్ కార్డ్ అని చెప్పు, ఇట్లాంటి కొన్ని తేడాలు తీసుకొచ్చేసి వీళ్ళకు జాబ్ కొన్ని రిక్రూట్మెంట్స్ చేసేసిండ్రు. ఇప్పుడు ఏంటంటే ఇట్లాంటివన్నీ చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఇవి చేస్తే ఈ జాబ్ చేస్తున్న వాళ్ళతో పాటు ఈ ఎంప్లాయర్ కూడా, అంటే ఈ కన్సల్టెన్సీ వాళ్ళు కూడా జైల్లో పోయే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి ట్రంప్ వస్తే. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ బాగానే జరుగుతాయి. కనుక ఏమైతుందంటే F1లో ఉన్నప్పుడు మీరు స్టూడెంట్ లాగా ఇది ఫినిష్ చేసినప్పుడు మీరు ఫుల్ టైం జాబ్స్ కొన్ని ఉంటాయి. ఆ ఫుల్ టైం జాబ్స్కి మీరే స్ట్రేట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా లేకుంటే మీరు మళ్ళీ H1కి అప్లై చేసుకునేది ఉంటుంది. సో ఈ ప్రాసెస్లు కొంత మనం ఎక్కువ గట్టిగా చేసుకునేది ఉంటుంది. You have to work very very hard. ఇంతకంటే ముందులాగా కాకుండా ఇప్పుడు అమెరికా వచ్చిన పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేస్తే తప్ప సర్వైవ్ అయ్యే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే గ్యాస్ స్టేషన్లలో ఉండి చేస్తే ఏదో ఒక రోజు ఇంకా హెడేక్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నాయి కాబట్టి అవన్నిటిని అవాయిడ్ చేసుకోవడానికి students has to work real hard. Okay, మంచి యూనివర్సిటీస్కి వెళ్ళండి, మంచిగా చదువుకోండి. అక్కడ ఉన్నప్పుడు మీకు యూనివర్సిటీలలో కూడా కొంచెం జాబ్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు చేసే ట్రైనింగ్ పైన, అట్లాగే మీ యూనివర్సిటీ అయిపోయినాక, అంటే చదువుడు అయిపోయిన తర్వాత ఓపీటీ ఉంటుంది కదా, ఫుల్ టైం ఉండే జాబ్స్ కూడా మంచిగానే ఉంటాయి. చాలా చక్కగా కనుక మీరు ఫోకస్డ్గా ఉంటే ఉద్యోగాలు దొరుకుతాయి, దొరికానే ఉంటాయి. ఇంకా దొరకని సందర్భాలు కూడా బాగానే ఉంటున్నాయి ఇవాళ రేపు. కానీ అంత భయపడాల్సింది ఏం లేదు. ముందు వచ్చేసి అవి పనులు అయితే చేసుకోండి, చదువుకోండి మీరంతా కూడా, రైట్? సో.